యూరప్ నేతలు, నాటో నేతలు, ఐరోపా నేతలు, జెలెన్స్కీ వీళ్ళందరూ కూడా నిన్న వైట్ హౌస్ ఓవల్ ఆఫీస్లోనైతే భేటీ అయ్యారు కదా. అంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో భేటీ అయ్యారు. అందులో భాగంగా ఇటలీ అధ్యక్షురాలు మెలోనీ కూడా హాజరయ్యారు. ఆవిడికి అమెరికా అధికారులు ఏమొచ్చేసి స్వాగతం పలికినప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చారు. షేక్ హ్యాండ్తో పాటు మళ్ళీ నమస్కారం కూడా చేశారు. ఆవిడికి ఈ నమస్కారం అనేది అలవాటైపోయింది. ఎప్పటి నుంచి? నరేంద్ర మోదీ గారితో పరిచయం అయినప్పటి నుంచి ఈ మెలోనీకి 2022లోను 2023 నుంచి ఆవిడకి బాగా ఈ నమస్కారం అనేది అలవాటైంది. నరేంద్ర మోదీ గారిని చాలాసార్లు కలవడం, అలాగే యోగా గురించి మాట్లాడుకోవడం, యోగా చేయడం, అలాగే నమస్కారం చేయడం, నమస్కారంలో ఉన్నటువంటి ఆ యొక్క విలువలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవడం, ఇలా అన్ని విషయాల గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాం. అయితే నిన్న ఓవల్ ఆఫీస్లో ఆవిడకి స్వాగతం పలికినప్పుడు ఈ నమస్కారం అనేది చాలా చర్చనీయాంశమైంది. ఇదంతా కూడా మోదీ ఎఫెక్ట్, మోదీ ఈవిడికి బాగా నమస్కారం చేయడం నేర్పించారు, అప్పటి నుంచి నమస్కారం చేస్తున్నారు అంటూ ఓవల్ ఆఫీస్లో దీని గురించి చర్చించుకున్నారు. అలాగే నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నారు, ఇది మోదీ ఎఫెక్ట్ అంటూ.